జగిత్యాల జిల్లాలో ఆర్టీసీ అద్దె బస్సుల డ్రైవర్ల ఆందోళన ఆర్టీసీ డ్రైవర్ల రిక్రూట్మెంట్ లో యాభై శాతం అవకాశం కల్పించాలంటూ డిమాండ్ అద్దె బస్సు డ్రైవర్లకు ఆర్టీసీ రిక్రూట్మెంట్ లో యాభై శాతం అవకాశం కల్పించాలని బస్ స్టాండ్ ఎదుట డ్రైవర్లు ఆందోళన చెప్పారు జగిత్యాల జిల్లా కోరుట్ల డిపోకు చెందిన అద్దె బస్సుల డ్రైవర్లు ఈ రోజు ధర్నా నిర్వహించారు ఆర్టీసీ ఉద్యోగాల్లో అద్దె బస్సు డ్రైవర్లకు ప్రాధాన్యత కల్పించాలని కోరారు ఎప్పటికైనా మమ్మల్ని ఆర్టీసీలో విలీనం చేస్తారని నమ్మకంతో ఇప్పటి వరకు ఉద్యోగాలు కొనసాగించామని ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం జాబ్ నోటిఫికేషన్ ఇచ్చిన నేపథ్యంలో ఇప్పటి వరకు ఆర్టీసీ అధ్యబస్సుల పైన ఆధారపడి ఆర్టీసీ సంస్థలో డ్రైవర్లుగా పనిచేస్తున్న మాకు ఆర్టీసీ ఉద్యోగాల్లో మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరారు కరోనా కష్ట కాలంలో కూడా మా ప్రాణాలు లెక్క చేయకుండా ఆర్టీసీ బస్సులు నడిపిస్తూ ప్రజలను గమ్యస్థానాలకు చేర్చడంలో మా ప్రైవేటు డ్రైవర్లు కీలక పాత్ర పోషించామన్నారు గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారికి మేము అద్దె బస్సు డ్రైవర్లం కురస డిపో నుంచి మాట్లాడుతున్నాం సార్ మాకు అంటే పదిహేను గత పదిహేను సంవత్సరాల నుంచి మేము డ్రైవర్గా పనిచేస్తున్నాం సార్ అద్దె బస్సుల మీద మాకు ఇప్పటి వరకు ఎన్నోసార్లు రిక్రూట్మెంట్ వేసినా కానీ మమ్మల్ని తీసుకోలేదు సార్ దయచేసి మమ్మల్ని అందరినీ ఫస్ట్ ప్రాధాన్యతగా తీసుకోవాలని మేము కోరడం జరుగుతుంది మాకు ఇన్ని సంవత్సరాల నుంచి మేము ఎంత కష్టమైనా మేము ప్రతి సంవత్సరం మేము డ్యూటీల మీద ఉండి మేము ఎంత ఇబ్బంది అయినా ఏ రిమార్కు లేకుండా మేము డ్యూటీలు చేసినాం సార్ మాకు అందరికీ ఇప్పుడు ఇట్లా చేసే డ్రైవర్లు అందరికీ మాకు ఫస్ట్ ప్రాధాన్యత ఇవ్వాలని మేము కోరుచున్నాం సార్ కరోనా టైంలో కూడా ఎంత కష్టం వచ్చినా మేము డ్యూటీలు చేసినాము మాకు ఎంత ఇబ్బంది అయినా మేము డ్యూటీలు చేసినాం సార్ మాకు దయచేసి మమ్మల్ని ఫస్ట్ ప్రాధాన్యత ఇవ్వాలా మాకు మేము ప్రైవేట్ డ్రైవర్గా పదిహేను సంవత్సరాల నుంచి మాకు ఉపాధి ఇదే సార్ మాకు వేరే పనులు ఏం లేవు భార్య పిల్లల కోసం మేము ఏదో కష్టపడుతున్నాం సార్ దయచేసి మమ్మల్ని తీసుకోవాలని నేను కోరడం జరుగుతుంది